హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ మనం అవిసె గింజలు అలాగే బెల్లం యూస్ చేస్తూ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ లడ్డూని తీసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ టైంలో ఒక లడ్డూని తీసుకున్నారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే జుట్టుకి మన చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. మరి అలాంటి అవిసె గింజలతో లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకుంటున్నాను. ఈ అవిసె గింజల్ని మనం లో ఫ్లేమ్లో లోపల వరకు వేగే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువగా వేగినా లేకపోతే మాడిపోయినా మనకి లడ్డు అనేది కొంచెం చేదొస్తుంది. కాబట్టి ఈ అవిసె గింజల్ని దగ్గరుండి ఇలా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత మనకు కొంచెం చిటపటమంటూ ఉంటాయి. ఆ స్టేజ్లో పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు వరకు బాదం పప్పును తీసుకోవాలి. ఇక్కడ మనం బాదం పప్పు ప్లేస్లో కావాలంటే వేరుశనగ గుళ్ళనైనా తీసుకోవచ్చు, లేదా హాఫ్ కప్పు నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం యాడ్ చేసుకున్న హాఫ్ కప్పు బాదం పప్పును కూడా లో ఫ్లేమ్లో లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ బాదం పప్పు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. చాలా ఓపికగా లోపల వరకు ఫ్రై అయ్యే వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇలా బాదం పప్పును వేయించుకున్న తర్వాత బాదం పప్పును కూడా పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి రెండు విధాలుగా దొరుకుతుంది. ఇలా తురిమింది ఉంటుంది, అలాగే పులుసుల్లోకి కర్రీస్లోకి యాడ్ చేసుకునేది కూడా ఉంటుంది. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసి ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా కొంచెం చిటపటం అనే వరకు కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని అన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా అన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ పూర్తిగా చల్లారిని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ముందుగా అవిసె గింజల్ని ఇలాగా మిక్సీ జార్లో వేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒకవేళ మనం నెయ్యి యాడ్ చేసుకొని లడ్డూలు చేసుకోవాలంటే వీటిని పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. లేదా వీటిలో వచ్చే ఆయిల్స్తోనే మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా బాగా మెత్తగా బ్లెండ్ చేసామంటే వాటిలో ఉండే ఆయిల్స్ ద్వారా ఇలా మనకి మెత్తగా తయారవుతుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న బాదం పప్పు అలాగే అవిసె గింజల్ని విడివిడిగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి వేసామంటే బాదం పప్పు సరిగా గ్రైండ్ అవ్వవు. తర్వాత మనం తీసుకున్న అరకప్పు బాదం పప్పును కూడా ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బాదం పప్పుని ముందుగా ఇలా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని అందులోకి తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం మనం మిక్సీ జార్లో వేసినప్పుడు మెత్తగా పౌడర్గా రావాలంటే ఇలా కొంచెం మనం బైండింగ్ కోసం ఏదైనా బాదం పప్పు పౌడర్ని కానీ అవిసె గింజల పౌడర్ని కానీ కొంచెం వేసుకొని బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా మెత్తగా మనకి బెల్లం తయారైపోతుంది. ఒక కప్పు బెల్లాన్ని ఇక్కడ నేను యాడ్ చేశాను. ఇలా మెత్తగా అయిపోయిన ఈ బాదం పప్పు బెల్లం పేస్ట్ని కూడా ఇలా అవిసె గింజల పౌడర్లో వేసుకొని రెండు కలిసేటట్టు బాగా చేత్తో ఇలా ఒత్తుతూ కలుపుకోవాలి. ఇలా ఒత్తుతూ కలుపుకున్నప్పుడు మాత్రమే మొత్తం సరిగా మిక్స్ అవుతాయి. లేకపోతే బెల్లం అక్కడక్కడ ఉండలుగా ఉండి మొత్తం లడ్డూలో సరిగా కలవదు. ఈ విధంగా చేత్తో ఒత్తుకుంటూ అవిసె గింజలు అలాగే మనం వేసుకున్న బాదం బెల్లం పేస్టును కూడా ఇలా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఈ అరకప్పు బాదం పప్పు ప్లేస్లో కావాలంటే పిస్తా పప్పును కానీ లేదా వేరుశనగ గుళ్ళను కానీ లేదా చట్నీ పప్పునైనా సరే మనం ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం అవిసె గింజల పొడి అలాగే బాదం బెల్లం పేస్ట్ను కూడా ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న 3 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా యాడ్ చేసుకొని అలాగే కొబ్బరి తురుమును కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ కొబ్బరి తురుమును కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొబ్బరి తురుము యాడ్ చేసినప్పుడు కొంచెం డ్రైగా ఉంటుంది. ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నామంటే కాసేపటికి ఈ కొబ్బరి తురుము కూడా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ప్రెస్ చేస్తూ అంతా కలుపుకున్నామంటే మనకి లడ్డూ చేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకుంటూ మనం లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. మనం అస్సలు నెయ్యి ఏమీ యాడ్ చేయకుండానే ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటిలో ఉండే ఆయిల్స్తోనే ఈ లడ్డు అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. బాదం పప్పు అలాగే కొబ్బరి తురుము యాడ్ చేయడం వల్ల మనకి అవిసె గింజల ఫ్లేవర్ అనేది ఎక్కువగా తగలదు. మరి ఈ లడ్డూలను ఒకసారి ట్రై చేయండి. వీటి టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.